జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని తృతీయ భాగము శ్రీమద్ రామాయణము విభాగము 15B గురించి చూద్దాం. నిన్న మనం సీతారాముల ధర్మ సంవాదం విన్నాం. అడవికి నేనొక్కడనే వెళ్తా అంటాడు రాముడు, లేదు నేను వస్తాను, నాకు ఇది పాతివ్రత్య ధర్మము అంటారు సీతమ్మవారు. అలా వాదించుకుంటుండగా అక్కడికి ఆపాం మనం. ఎపిసోడ్ పెద్ద అయింది కాబట్టి ఇప్పుడు తదుపరి విషయాన్ని చెప్తున్నాను. రాములు వారు సీత నువ్వు అయోధ్యలో కానీ మిథిలో కానీ ఉండు అనగా చాలా వరకు ధర్మాలు చెప్పారు సీతమ్మ. మళ్ళా చెప్తున్నారు సీతమ్మ వారు, స్వామి మీరు మీ తండ్రి గారిని ధర్మంలో ఉంచుటకు ఆయన మాట ప్రకారము 14 సంవత్సరములు వనవాసము చేసు తాపస వృత్తిలో ఉందును అని చెప్పి తిరిగి. అంటే అర్థం ఏమిటి? మీ తండ్రి గారు 14 ఏళ్ళు మిమ్మల్ని వనవాసానికి వెళ్ళమాలంటే మీరు ఒక్కరిని వెళ్ళమని అర్థమా? కాదు కదా. నేను మీలో సగభాగం కదా, భర్తలో సగభాగం భార్య అని చెప్తుంది ధర్మశాస్త్రం. అది మీకును తెలియను గనుక మీ తండ్రి గారి ఆజ్ఞ ప్రకారము నేను కూడా మీతో వనవాసానికి రావలెను అని కదా మీ తండ్రి గారి ఆజ్ఞ. మరి మీరు నన్ను ఒక్కరినే ఇక్కడ ఉండమని, మీరు ఒక్కరే వెళ్ళేదను అడవికి అని అంటారేమిటి? ఇది ఏ ధర్మశాస్త్రం ప్రభు? అలా మీరు నన్ను అనవద్దు, నేను మిమ్మల్ని విడిచి ఉండలేను. ప్రభు, అయోధ్య నగరంలో ఉండి మా తల్లి తండ్రి సేవ చేసుకో అంటున్నారు, లేదంటే మిథిలా నగరం వెళ్ళి మా తల్లి తండ్రి వద్ద సుఖంగా ఉండమంటున్నారు 14 ఏండ్లు. ఇది ఏమి ధర్మం ప్రభు? మీరు ఇక్కడ లేనప్పుడు నేను వారి సేవ చేయవలనా? మీరు అయోధ్యలో ఉంటే మంచిది, నేను మీతో ఉంటూ మీ సేవ చేస్తూ మీ తండ్రి తల్లి సేవ నేను చేయుదును, అది ధర్మమే. అత్తమామల సేవ చేయుట సతికి ధర్మము, నేను చేస్తాను. అది ఎప్పుడు మీరు మాతో ఉన్నప్పుడు. మీరు వెళ్ళి అడవుల్లో ఇడుములు పడుతూ ఉంటే ఇక్కడ నేను సుఖంగా వీరి సేవ చేసుకుని ఉండాలా? ఇది ఏమి ధర్మం ప్రభు? ఇది ఏ ధర్మశాస్త్రం చెప్తున్నది ప్రభు? మీతో నుండగా నాకు ఎట్టి కష్టములు వచ్చినా సరే అవన్నీ నాకు సుఖములే, సంతోషంగా ఆ కష్టాలను అనుభవిస్తాను నేను. మీరు అడవులలో రాక్షసులు వస్తారని చెప్పారు, జంతువులు వస్తారని చెప్పారు, నాకేం భయం లేదు. నా పతి శ్రీరాముడు అంత భీరువు కాదు, మహావీరుడు. అట్లాంటి వారి నుండి నన్ను సురక్షితంగా కాపాడగలవాడు నా భర్త అని నాకు నమ్మకం. తండ్రి, మీరెక్కడ ఉంటే అక్కడే నాకు స్వర్గము కాదు కాదు, అంతకంటే శతకోటి రెట్లు ఎక్కువ. మీతో ఉంటేనే నాకు సౌఖ్యము, సుఖము, ఆనందము. అదే నా పతివ్రత ధర్మం.
మీరు అయోధ్యలో ఉన్నప్పుడు మీతో పాటుగా నేను అందరి సేవ చేస్తాను. మీతో వస్తే నేను మిథిలానగరానికి కూడా వెళ్తాను, మీరు రాకుండా వెళ్ళను నేను కదా. ఒక్కదాన్ని ఎందుకు వెళ్తాను అక్కడ నేను? మీరు కానంలో కష్టాలు పడుతూ ఉంటే నేను ఇక్కడ సుఖాలు పడవలే నా ప్రభు. నా యొక్క పాతివ్రత్య ధర్మానికి నేను నష్టపోవాలా? నాకు ఇది ధర్మమేనా? పాపంకిలం కదా అలా చేస్తే? ప్రభు, పతితో ఉండుట, పతి సేవలో ఉండుట, పతి సేవలో తరించుట సతికి సర్వధర్మములు, సర్వ పుణ్య కార్యక్రమములు. అట్లాంటివి కాకుండా ఇంక ఏ పతివ్రత ధర్మం ఉన్నది చెప్పండి? పతిని కాదనే ధర్మం ఇంకేమున్నది సతికి? ఈ లోకంలో కానీ ఎక్కడ కానీ ఎక్కడా లేదు కదా ప్రభు. మరి నన్నేలా పతివ్రత ధర్మం నుండి దూరంగా ఉండమని చెప్తున్నారు? మీరు మీ తండ్రి మాట నెరవేర్చుటకు ధర్మంలో ఉంటున్నారు. మరి నేను నా పతితో ఉండి నేను ధర్మ మార్గంలో ఉండవద్దా ప్రభు? త్రైలోక్య ఐశ్వర్యము వచ్చినా కానీ, త్రైలోక్య అధికారం వచ్చినా కానీ పతితో సతి ఉండుట కన్నా అవి గొప్పవి కావు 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 అనియే కదా ధర్మశాస్త్రం చెప్తున్నవి. ముల్లోకముల అధికారం వచ్చినా కూడా అది పతితో ఉండే సతికి సంతోషం కంటే ఎక్కువ కానే కావు ప్రభు. ఇదే చెప్తుంది ధర్మశాస్త్రం. అది మీకును తెలియను స్వామి. నియమంతో బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యము చెప్తున్నాను. రోజు నీకు నేను శుశ్రూష చేస్తూ మీ సేవలో తరింతును, మిమ్మల్ని అనుసరింతును. మీరు తినగా మిగిలిన ఆకులు, పండ్లు, దుంపలు లాంటివి నేను ఆ పైన తిని, మీరు తాగగా ఉన్నటువంటి నీరును తాగి నేను సంతోషంగా మీతో ఉందును. మీకు నేను ఎట్టి కష్టము కలిగింపను, మీకు ఎట్టి ఇబ్బంది కూడా నేను కలిగించను. మీరు చెప్పిన విధముగా అక్కడ అడవుల్లో మీతో ఉందును, మిమ్మల్ని అనుసరింతును, మీతో నన్ను రానీయుడి. ఇది ఏ ధర్మము ప్రభు అని చెప్తున్నారు అమ్మవారు. మాత సీత ఇంకా ఎలా చెప్తున్నారు ప్రభు? ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలు మరొక్కసారి చెప్తున్నాను. ప్రాణ సమానులైన ఉత్తములైన 100 మంది పుత్రులు సతికి ఉన్నా కూడా ఆ 100 మంది తల్లి పాదములు కింద పెట్టకుండా వారి పాదముల్లో నడిపిస్తున్నప్పుడు కూడా, అంత ప్రేమగా కుమారులు తల్లిని చూస్తున్నప్పుడు కూడా సతి పతితో ఉన్న సంతోషానికి అవి 100% కూడా కావు.
100 మంది పుత్రుల కంటే నా పతి నాతో ఉన్నప్పుడే నాకు సంతోషం ప్రభు. ఇదే ధర్మశాస్త్రం చెప్తున్నది. కనుక నన్ను మీ సేవ నుంచి, మీ దగ్గర నుంచి నన్ను విడదీయకుడి. నన్ను 14 సంవత్సరములు ఇక్కడ ఉండమని చెప్పకుడి, నేను ప్రార్థిస్తున్నాను అంటున్నారు. స్వామి, ఒకవేళ కానీ మీరు నా మాట వినక నిర్లక్ష్యం చేస్తే, మీరు అరణ్యాలకు ఒక్కరే వెళ్తామని వెళ్తే నేను మాత్రం ఇక్కడ ఒక్క దినము కూడా జీవించి ఉండను. అయోధ్యలోనా ఉండను, నా తండ్రి గారి ఇంట మిథిలలో కూడా ఉండను. మీరు లేని ఈ జీవితం నాకు అవసరం లేదు. మీ సేవ చేస్తూ ఉంటేనే నాకు సంతోషము, నీ పాదములు ఒత్తుతూ ఉంటేనే నాకు సంతోషము, మీకు వింజామర వీస్తూ ఉంటేనే నాకు సంతోషము, మీ సేవలో మీ శుశ్రూషలో ఉంటేనే నాకు పాతివృత్యము సంతోషము కూడా ఉంటుంది ప్రభు. దానిని మీరు నన్ను మర్చిపోవద్దు. ఆ విషయం నన్ను మీరు జాగ్రత్తగా అనుసరించి ఆలోచించి చేయండి, నన్ను మీతో అనుమతించండి అని ప్రార్థిస్తున్నారు సీతమ్మవారు. ప్రభు, నా తండ్రి నన్ను మీకు కన్యాదానము చేశారు. ఓ రామ, ఈ సీత సర్వగుణ సంపన్నురాలు, మీకు సహధర్మచారిణిగా శోభించును అని కదా మీకు దానం చేశారు. నేను విన్నాను కదా. కానీ నన్ను మీరు కామ్య ధర్మచారిణిగా కన్యాదానము స్వీకరించలేదు. మీరు నన్ను మీరు కామ్య ధర్మచారిణిగా మీరు నన్ను కన్యాదానం స్వీకరించలేదు. నన్ను మీరు సహధర్మచారిణిగా కన్యాదానము స్వీకరించారు. శ్రీరామచంద్ర, నాకు వనవాసము ఉన్నదని నా జాతకములో ఉన్నదని పెద్దలు మునీశ్వరులు నా జాతకము చూసి చెప్పి ఉన్నారు. కనుక నాకు వనవాసము బ్రహ్మదేవుడియే రాసి ఉన్నారు. దానికి మనం ఎందుకు చింతించవలెను? పతియే ప్రత్యక్ష దైవము అని వేదములు ఉపనిషత్తులు పలుకుతున్నవి, ధర్మశాస్త్రములు చెబుతున్నవి. పతిని వీడి సతి ఎలా ఉండవలెను ప్రభు? అలాంటప్పుడు ఆ సతికి పాతివ్రత్యం ఎలా వస్తుంది? ఆమె ధర్మం విడిసి పాపపంకిలంలో పడిపోదా? ప్రభు, దైవము కంటే పతియే గొప్పవాడనియు, భార్యకు ధర్మములన్నింటిలోనూ అన్నింటినీ కంటే పాతివ్రత్యంతో ఉండడమే గొప్పది. అందులో పతియే ముఖ్యుడు. ధర్మభ్రష్టత ఎవరికి వస్తుందంటే, ధర్మభ్రష్టత వచ్చేవాళ్ళు పతిని వీడిన వాళ్ళు, పతిని అనుగమించని వాళ్ళు, పతి శుశ్రూష చేయని వారు. ఇప్పుడు నేను 14 ఏళ్ళు మీతో ఉండక వేరేగా ఉంటే నేను ఎలా మీ సేవ చేస్తాను? నాకు ఇంకేముంటుంది పాతివ్రత్యం ప్రభు? దయచేసి నన్ను మీ నుంచి విడదీయకండి, నన్ను వనవాసముకి రావద్దని చెప్పవద్దు అని బ్రతిమాడుతుంది మాత సీతమ్మ.
శ్రీరామచంద్ర, ఇంకా నా మనవి ఒకటి వినుము, ధర్మ భద్రతతో వినుము. నా తండ్రి నిన్ను నీ ధర్మార్థ కామముల్లో సహధర్మచారిణిగా ఉండేందుకు మీకు కన్యాదానం చేశారు. నేను నిన్ను ఈనాడు వీడి మిమ్మల్ని ఒక్కరినే అరణ్యాలకు పంపితే శ్రీరామచంద్ర, ఆ కారణమున పురుషుడు తాను తొలుత చేసిన ప్రమాణము ఫలించదు కదా. అందువల్ల మిమ్మల్ని కూడా ఎవరైనా నిందింతురేమో కదా. భార్యను ఎవరైనా నిందిస్తే భర్త భర్తను ఎవరైనా నిందిస్తే భార్య భరించలేదు కదా. ఏ స్త్రీ అయినా సరే తన భర్తను ఎవరైనా నిందించినప్పుడు ఆ భార్య సహించగలదా, ఓర్చుకోగలదా? చెప్పుతాను తండ్రి. మీరు ఇప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్తే మిమ్మల్ని ఎవరైనా ఆ విధంగా మిమ్మల్ని తప్పుడు మాటలు ఆడవచ్చు, నిందించవచ్చు. కాబట్టి ఆ నింద మీకు నేను రానియను. కనుక నన్ను మీతో వనములకు తీసుకొని వెళ్ళండి. మీ శౌర్యము నాకు తెలుసు, మీ శౌర్యము లోకానికి తెలియాలి, మీ యొక్క ధర్మం కూడా లోకానికి తెలియాలి. నా వలన మీ మూర్తి మత్వానికి ఎట్టి మచ్చ రానివ్వను, రానివ్వను, రానివ్వను. నా జీవితంలో మనస వాచ కర్మ మిమ్మల్ని తప్ప ఏ ఇతర పురుషుల్ని నేను తలంచను. అది నా ధర్మమే కాదు. నేను మరణింతును కానీ ఇతరులను నేను నా మనసులో తలంచను. అట్టి నన్ను మీరు విడిచి ఒక్కరుగా వనములకెళ్ళుట ఏమి ధర్మం ప్రభు? వద్దు ప్రభు, నన్ను దయచేసి విడనాడకండి ఇక్కడ. నేను కూడా మీతోనే వనములకు వత్తును. ఎట్టి కష్టములు వచ్చినా సరే మీతో నేను అనుభవిస్తాను సంతోషముగా, ఎందుకంటే నా పక్కన మీరు ఉంటారు కాబట్టి. రాముడు చెప్తున్నాడు, సర్వగుణశీలి శుభాంగి సీత, నీవన్నా నాకు ప్రాణము, నీవన్నా నాకు ప్రాణం. నీవు లేకుండా నేను మహారణ్యంలో కూడా ఉండలేను. నేను నిన్ను రక్షింపగలను, అంత శక్తి నాకు ఉన్నది, సమర్థుడినే. కానీ నీవు సుకుమారివి అని అరణ్యాల్లో ఉండలేవు అని ఆలోచించి నిన్ను అయోధ్యలో కానీ మిథిలలో కానీ ఉండమని కోరితిని. అంతేగాని నిన్ను విడిచి నేను ఉండగలనని కాదు. నాకు నువ్వు లేని నాడు నేను ఉండలేను. నీ మీద నాకు అంతటి ప్రేమ, నిన్ను విడిచి ఉండలేను. నీవు నాతో రావటము ధర్మసమ్మతమే, నేను కాదనను. ధర్మమే, రమ్ము, నీతో నేను కాదనలేకపోతున్నాను, నీ మాట నేను అంగీకరిస్తున్నాను సీత. సరే, నీవు నీ ధర్మము నేను కాదనలేను, రమ్ము అని రాముడు అంటా. అప్పుడు సీతమ్మ అంటుంది, ధన్యవాదములు స్వామి, మీరెక్కడ నన్ను తమతో రావద్దందురో ప్రాణత్యాగానికి నేను యోచించాను. ఒకవేళ మీరు వద్దంటే నేను ప్రాణత్యాగం చేద్దాం అనుకున్నాను. మీ సేవ లేని నాడు నాకు జీవితం ఎందుకు, అక్కర్లేదు.
ధర్మం ఎక్కడ ఉంటుంది ప్రభు, మీరు లేకపోతే నాకు చెప్పండి, మీరు ఉంటేనే నాకు ధర్మం అని చెప్పుకుంటూ అంటారు. తల్లి, నాకు ధర్మజ్ఞులు చెప్పిన విషయం ఒకటి చెప్తున్నాను ప్రభు. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత రూపేచ లక్ష్మి చైనేషు రంభ క్షమయా ధరిత్రి షట్కర్మయుక్త కులధర్మ పత్ని అని కదా ధర్మశాస్త్రంలో మనువు చెప్పాడు. మరి ఆ స్మృతులు మనం అనుసరించవలన కదా. పదిసేవలో దాసిగా, సలహాలు ఇవ్వటంలో మంత్రిగా, భోజన సదుపాయాలలో తల్లిగా, అందరి వలె కాకుండా భార్య భర్తతో ఉన్నప్పుడు లక్ష్మీదేవి వలె అందంగా కనిపించాలి. అలాగుననే పడక గదిలో రంభ వలె కనిపించాలి. క్షమించడంలో భూదేవి వలె భర్త విషయంలో ఉండాలి భార్య అని కదా చెప్పాడు మనువు. మరి మనం వాటిని పాటించవలను కదా ప్రభు అంటే రాముడు అంటున్నాడు, సీత ఇక మనం ఆలస్యం చేయవద్దు, నీతో నేను కలిసియే వనములకు వెళ్ళేదను, రమ్ము మనం త్వరపడవలేను. మనము ఈ అయోధ్య నగరాన్ని వీడి వరకు నా తండ్రి నీరు ముట్టడు, ఆహారం తీసుకొనడు అని నా చిన్న తల్లి చెప్పినది కనుక మనం త్వరగా బయలుదేరుదాం. మన దగ్గర ఉన్న వస్తువులు, బంగారము, పట్టుబట్టలు అన్నీ కూడా దాసదాసీ జనానికి పంచిపెట్టేద్దాం. మనం వారికి ఇచ్చేసి మనం ఏమీ లేకుండా నార చీరలు కట్టి వెళ్ళిపోదాం. నీకైతే పట్టు చీరలు ఇస్తే తీసుకో మీ నాన్నగారు, మీ మామగారు, నేను మాత్రం నార చీరలతోనే బయలుదేరుతాను. పద సీత వెళ్ళిపోదాం, అరణ్యాలు త్వరగా వెళ్ళిపోవాలి మనం అని సీతారాములు వనవాసానికి బయలుదేరుతున్నారు. జై శ్రీమన్నారాయణ.